ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ MP అభ్యర్థిపై మరో వివాదంలో చిక్కారంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. కాంగ్రెస్ MP అభ్యర్థిపై కేసు నమోదు. కరీంనగర్ కాంగ్రెస్ MP అభ్యర్థి వెలిచాల రాజేందర్ పై కేసు నమోదైంది. ఆయన బీజేపీ MP అభ్యర్థి బండి సంజయ్ డీప్ ఫేక్ వీడియోలు సృష్టించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని పోలీసులకు బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో కరీంనగర్ 2 టౌన్లో పోలీసులు కేసు నమోదు చేశారు. డీప్ ఫేక్ వీడియో విషయంలో కాంగ్రెస్లో నుంచి ఐదుగురు కీలక సోషల్ మీడియాకు సంబంధించిన నేతలను అయితే అరెస్ట్ చేయడం, ప్రస్తుతానికి వారికి బెయిల్ పిటిషన్ కూడా వచ్చింది, బెయిల్. ఇక కాంగ్రెస్ సంబంధించినటువంటి మరో MP అభ్యర్థి పైన కేసు నమోదు చేయడం, కరీంనగర్ 2 టౌన్ పోలీసులు కేసు అయితే నమోదు చేశారు.